ఇప్పుడు గ్రామ భారతి అధ్యక్షురాలు శ్రీమతి సూర్యకళ గారు మాట్లాడతారు.
సభకు నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడ వచ్చిన మన రైతులకు, కార్యకర్తలకు అభినందనలు, శుభాభినందనలు. గ్రామ భారతి ఇరవై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న శుభ సందర్భాన ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచించినప్పుడు రైతులకున్న పెద్ద సమస్య మన వినియోగదారుల వరకు నేరుగా చేరుకోలేకపోవడం. ఈ సమస్యని ఒక్క రైతు కాదు, వంద వేల లక్షల కోట్లు ఎంతమంది రైతులు ఉన్నారో దాదాపు అంతమంది, కేవలం ఒక శాతం రెండు శాతం తప్ప వారందరి అభిప్రాయం ఇదే. మార్కెట్కి వెళ్తే ఆ సామాను ఈ ధరకు దొరుకుతుంది, మా వద్ద మాత్రం ఈ ధరకు కొంటున్నారు అనే ఒక బాధ, ఒక ఆవేదన. ఆ ఆవేదన నుంచి పుట్టిందే గ్రామ భారతి ఈ సంత. గ్రామ భారతి సంతలు కొత్తేమీ కాదు. మన జిల్లాల్లో, గ్రామాల్లో మనం గ్రామ భారతి తరపున ఆదర్శ గ్రామాలు అని అనుకున్నప్పుడు ఆ గ్రామాల్లో కూడా చాలాసార్లు నిర్వహించడం జరిగింది ఒకప్పుడు. ఆ తర్వాత ఈ రకంగా స్వచ్ఛందంగా రైతులకు, వినియోగదారులకు ఒక వారధిగా ఏర్పడే ఈ వేదికని ఏర్పాటు చేయాలన్న ఆలోచన వచ్చినప్పుడు దానికి మన పెద్దలు ఎన్నో మార్గాలు ఎన్నుకున్నారు. ఆ మార్గాలలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాం. రైతులకు ఈ వేదిక అనేది చాలా సులువుగా దొరకాలి. ఆ సులువుగా దొరికే ప్రక్రియలో మనకు సిఎస్ఆర్ మెమోరియల్ ఫౌండేషన్ స్నేహితులు మన కృష్ణారెడ్డి మూలం సంత ఇక్కడ చేసుకుందామని ముందుకు రావడం, గ్రామ భారతి సిఎస్ఆర్ మెమోరియల్ ఫౌండేషన్ ఇద్దరూ కలిసి ఇరవై ఎనిమిది సంవత్సరాల ఈ గ్రామ భారతి వార్షికోత్సవాన్ని ఈ రకంగా ఒక వేదికను ఏర్పాటు చేసి వినియోగదారులకు మరియు రైతులకు, ఉత్పత్తిదారులకు ఒక వారధిగా ఉండే ఈ వేదికను ఏర్పాటు చేసి ఈ రకంగా మనమందరం సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఉత్పత్తిదారులకి ఉన్న పెద్ద సవాలు దీని ద్వారా మనము సులభతరం చేయాలని ఈ ప్రయత్నం చేస్తున్నాము. అలాగే వినియోగదారులకు కూడా చాలా ప్రశ్నలు ఉన్నాయి. ఎక్కడైనా ఆర్గానిక్ అని కనిపించగానే అది నిజంగా ఆర్గానికా అనే ఒక ప్రశ్న వాళ్ళ మదిలో ఉంది. దాన్ని నివృత్తి చేయడానికి ఈ వేదిక ఈ వేదికలే మనకు సమంజసం. ఎందుకంటే ఇక్కడ ఎవరైతే తయారు చేస్తున్నారో ఆ తయారీదారు అక్కడ ఉంటారు. వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటి అనేది మనకు తెలుస్తుంది.
రంగారావు గారు వచ్చారు, వేదికను అలంకరించవలసిందిగా ఆయన్ని కోరుతున్నాను. మన సుబ్రహ్మణ్యం రాజు గారు వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం పెద్దలని. చూడండి, మనం ఒక మంచి పని అనుకుంటే అవుతుందా లేదా అనే ప్రశ్న మదిలో మెదులుతుంది. ఈ వేదికను ఏర్పాటు చేసుకుందామని అనుకున్నప్పుడు చాలామంది పెద్దలు, రైతులు, మన media partner back to roots వాళ్ళు, నయా మిల్లెట్స్ వాళ్ళు, ఎవరైతే మన ఫుడ్ పార్ట్నర్ ఉన్నారో ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి మేమున్నాం, మీరు ఒక మంచి వేదిక ఏర్పాటు చేయాలనుకుంటున్నారు, మేమందరం మీకు తోడుంటాము, మీరు ముందుకు నడవండి. ఇలాంటి వేదికలు ఈ ఒక్కసారి కాకుండా కనీసం నెలకొక్కసారి చేద్దామని గ్రామభారతి పూనుకున్నది. దానికి ఒక మచ్చుతునకగా అంటే తెలుసుకోవడానికి అసలు ఇలాంటి వేదికలు ఏర్పాటు చేస్తే మరి వినియోగదారులు గౌరవిస్తారా, ఉత్పత్తిదారులకి ఉపయోగం ఉంటుందా లేదా అని తెలుసుకోవడానికి ఈరోజు ఈ వేదిక. ఇలాంటి వేదికలు మున్ముందు కూడా జరుపుతాము. ఇలాగే మీ ప్రోత్సాహం ఉంటే ఈరోజు ఇంతమంది రావడం, ఈ కార్యక్రమంలో పాల్గొనడం, ఇన్ని ఉత్పత్తులు కొనడం చూస్తుంటే కన్నుల పండగగా ఉంది. నిజంగానే మనం అనుకున్నప్పుడు వచ్చిన సందిగ్ధత, ఆ ప్రశ్నలు ఏదైతే మనకు ఇది జరుగుతుందా, ఇది నిజం చేయగలుగుతామా అన్న ప్రశ్నకు జవాబే ఈరోజు ఇంతమంది ఇక్కడ రావడం, దీన్ని ఆదరించడం. ఇలాగే మున్ముందు కూడా ఆదరిస్తారని మనసారా కోరుతున్నా. గ్రామ సేవే దేశ సేవ, గ్రామాభివృద్ధే దేశాభివృద్ధి అని నమ్మే ఏకైక సంస్థ గ్రామ గ్రామ భారతి. అలాంటి సంస్థ ఇరవై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఇది మనం అందరము గర్వించదగ్గ విషయం. గ్రామాల్లో డబ్బులు గ్రామాల్లో ఉండాలి, పట్టణాల్లో డబ్బులు గ్రామాల్లోకి రావాలి. ఈ పిలుపుని మనకు రాజీవ్ దీక్షిత్ అన్నయ్య గారు ఇచ్చారు. ఆ పిలుపును ముందుకు తీసుకెళ్దాం. మన పాలేకర్ గారు కూడా ఇదే చెప్తారు, మన పెద్దలు ఇదే చెప్తారు మనకు, గ్రామాల్లో డబ్బులు గ్రామాల్లోనే ఉండనిద్దాం. ఈ వేదికగా నేను గ్రామాల్లో ఉండే వాళ్ళందరినీ కోరుతున్నాను, మీ గ్రామంలో పట్టణాల నుంచి, విదేశాల నుంచి, ఇతర స్టేట్స్ నుంచి ఎలాంటి వస్తువులు వస్తున్నాయో చూసుకోండి. అది చూసుకొని మీ ఆర్థిక అభివృద్ధి జరగాలంటే, గ్రామం ముందుకెళ్ళాలంటే వాటిని ఆపే శక్తి మీకుంది. మీ దగ్గర పిల్లలు ఉన్నారు, ఆ పిల్లల్ని ఇక్కడికి పంపించే బదులు మీ దగ్గరే ఆ ఏవైతే మీరు బయట నుంచి తెప్పించుకుంటున్నారో అవన్నీ మీరే తయారు చేసుకుంటే వాళ్ళకి అభివృద్ధి, వాళ్ళు అభివృద్ధి చెందుతారు, దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఎందుకంటే ఆరు లక్షల గ్రామాలు ఉన్న దేశం మనది. ఆర్థికాభివృద్ధి అనేది గ్రామంతో మొదలవ్వాలి. పట్టణాల్లో డబ్బులు గ్రామంలోకి రావాలి, విదేశాల్లో డబ్బులు కూడా గ్రామాల్లోకి రావాలి. ఆ సంకల్పంతో గ్రామ భారతి ముందుకు సాగుతుంది. ఆ సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మీరందరూ ఇలాగే సహకరిస్తారని, ప్రోత్సహిస్తారని, పెద్దలు కూడా ఆశీర్వదిస్తారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
చాలా సంతోషం సూర్యకళ గారు రైతుల యొక్క విశిష్టత, గ్రామాల యొక్క విశిష్టత గురించి చెప్పడం జరిగింది.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.